ఈరోజు ఏంటంటే మేము శ్రీ బ్రహ్మంగారి మఠం అయితే వెళ్ళామండి. అందుకోసం ఇక్కడ మేము బద్వేల్ బస్ స్టాండ్లో అయితే వెయిట్ చేస్తున్నాము. మఠం వెళ్ళే బస్ అయితే దొరుకుతుందని చెప్పేసి మేమైతే ఇంకా బస్సు ఎక్కేసాము. ఇక్కడ బద్వేల్ నుంచి ఇంకా మఠం వెళ్ళేదానికి 1 to 1.5 hour వరకు అయితే పట్టొచ్చు సమయం అని చెప్పేసి డ్రైవర్ అయితే చెప్పారు. ఇంకా మేమైతే సీట్లలో కూర్చున్నామండి. చాలా ఎక్కువసేపే పట్టింది మఠం వెళ్ళేదానికి, చాలా దూరం అయితే ఉంటుంది. మేమైతే ఫస్ట్ మాధవరం నుంచి బాక్రాపేటకు వచ్చి బాక్రాపేట నుంచి బద్వేల్ బస్సులో బద్వేల్ అయితే చేరాము. బద్వేల్ తర్వాత ఇంకా ఇక్కడ బస్ ఎక్కేసి ఇంకా మఠం అయితే బయలుదేరుతున్నామండి. ఇంకా మేమైతే మండే అంటే నిన్నైతే వెళ్ళాము. మఠము చాలా బాగుంటుంది, ఎవరైనా ఒకసారి విజిట్ చేయకుండా ఉంటే విజిట్ చేయండి. ఇంకా ఎండ మాత్రం మామూలుగానే ఉందండి. ఇంకా మేమందరం ఫ్యామిలీతో కలిసి వెళ్ళాము. చాలా రోజుల నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అనేసి అనుకుంటున్నాం, కానీ వెళ్ళలేకపోతున్నాము. ఫైనల్గా ఇక్కడ ఈ రోజు అయితే కుదిరింది. మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే అక్కడ ఏదో ఒక రోజు రాసిపెట్టి ఉంటుంది, ఆ రోజు మాత్రమే మనం వెళ్ళగలము. మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు వెళ్ళలేం కదా. ఇక్కడ రోడ్లు అయితే చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు, అందుకే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి నేనైతే ఇక్కడ వీడియో తీస్తున్నానండి. బస్సులో కూర్చొని రోడ్స్ అంతా కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అలాగే కొండలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. నేనైతే ఎప్పుడో చిన్నప్పుడైతే మఠం వెళ్ళానండి, సరిగా గుర్తు కూడా లేదు. ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నాను. ఇవి వచ్చేసి ఇంకా కరెంట్ సప్లై చేస్తాయి కదా, అవి ఇంకా కొండల పైన ఉన్నాయి. విండ్ పవర్ అని చెప్పేసి ఉంటాయి కదా, అవైతే ఉన్నాయండి. ఇంకా ఫైనల్గా మేమైతే మఠం చేరిపోయాము. ఇది మఠం అంటే దేవాలయం ముందు పక్కనే బస్ అయితే స్టాప్ చేస్తారు. అక్కడ నుంచి దిగి మనమైతే లోపలికైతే వెళ్ళిపోవచ్చు ఈజీగానే. ఇంకా మళ్ళీ ఏ ట్రావెలింగ్ ఫెసిలిటీ అయితే అవసరం ఉండదండి. చూస్తున్నారు కదా, ఇంకా జనాలు కూడా పర్వాలేదు. మేమైతే మండే వెళ్ళాము కాబట్టి చాలామంది అయితే ఏం లేరు, కొద్ది మంది అయితే ఉన్నారు. ఇంకా మేమైతే లోపలికైతే వెళ్తున్నామండి. ఇంకా మా చరణ్ అయితే ఈరోజు స్కూల్ డుమా కొట్టేసి ఇంకా గుడికి అయితే వచ్చేసారు మాతో పాటి. ఇంకా అంగళ్ళు కూడా ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా అంగళ్ళు అనేటివి కంపల్సరీగా ఉంటాయి కదా అండి. ఇవైతే ఎప్పుడు అక్కడే ఉంటాయంట. ఇంకా ఇక్కడ టెంకాయలు, ఇంకా కుంకుమలు, ఇంకా పిల్లలకి కావాల్సిన ఆడుకునే వస్తువులు, గాజులు, బొమ్మలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇదంతా కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే నేను చూపించడానికి కారణం ఏంటంటే మాకు గుర్తుగా ఉంటుంది. అలాగే బ్రహ్మంగారి మఠం చూడని వాళ్ళు ఉంటారు కదా చాలామంది, ఇలాగ నా వీడియోస్లో అయినా చూస్తారని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను. ఇదంతా ఇంకా ఎంట్రన్స్కి వెళ్ళే రూట్ అయితే ఇది ఇలాగైతే ఉంటుందండి. చూడండి మీరు కూడా.
కట్టవాడు. పాండి.
పా పా వచ్చాను.
ఇంకా చూశారు కదా లోపలికి వెళ్ళే దారి మొత్తము. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇది స్వామివారు జీవ సమాధి అయ్యారు కదా, ఆ ప్లేస్ అంతా కూడా ఇలాగ డెవలప్మెంట్ అయితే చేశారంట. గత 2 ఇయర్స్ నుంచి అయితే చేస్తున్నాము అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పారు. ఇంకా ఇక్కడ వచ్చేసి పర్ పర్సన్ 25 రూపీస్ అయితే టికెట్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ అన్నీ కూడా బ్రహ్మ సమాధి అయిన వాళ్ళ ఫొటోస్ కానివ్వండి, అలాగే సమాధులు ఒక శివలింగం అయితే పెట్టేసి సమాధులన్నీ కూడా ఇక్కడే కట్టేశారండి. లోపలికి మాత్రం ఫోన్స్ ఏ రకంగా అలౌ అయితే ఉండదు. ఫోన్స్, కెమెరాస్ ఇవన్నీ తీస్తే మేమైతే స్వాధీనం చేసేసుకుంటాము అని చెప్పేసి బోర్డు అయితే పెట్టారు. అందుకోసమే మేమైతే ఏం వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఒక్కటి కూడా తీసుకోలేదండి లోపల. ఇది ప్రతి చోట ఇలాగే అయిపోయిందండి, ఎందుకో మరి తెలియటం లేదు. కానీ ఏ గుడికి వెళ్ళినా కూడా లోపలైతే కెమెరాస్ అలౌ లేదు అని చెప్పేసి ముందుగానే బోర్డు అయితే పెట్టేసి ఉంటారు. ఇది వచ్చేసి ఇంకా టికెట్ కౌంటర్ అండి. ఇంకా టికెట్ కౌంటర్ వరకు మేమైతే వీడియో తీసుకోగలిగినాము. ఇంకా ఆ తర్వాత ఏం జరుగుతుందో ఏమో మీకు ఏం చూపించలేకపోతున్నాను. లోపల మాత్రము ఇంకా బ్రహ్మంగారు జీవ సమాధి అయి ఉంటారు కదా, అలాగైతే పెట్టున్నారు. చాలా బాగుంది చూడడానికైతే. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి కొద్దిగా ఎగ్జైట్మెంట్ అయితే ఉంది. ఇంకా మేము దర్శనం అంతా చేసేసుకొని వచ్చిన తర్వాత ఇది బయట అండి. ఇక్కడ వచ్చేసి శివలింగం అయితే ఉంది. ఇక్కడ ముస్లిమ్స్ కూడా వచ్చారండి. చాలా మంది అయితే నమ్ముతారు కదా బ్రహ్మంగారిని. ఆయన చెప్పినటి ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అయితే జరుగుతూ వస్తుందండి. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా మా అద్విత అయితే ఎత్తుకుంటానని ఎవ్వరు పిలిచినా కూడా అస్సలు వెళ్ళటమే లేదండి. ఇంకా హ్యాండ్ బ్యాగ్ ఒకటి తగిలించుకునింది నాది, ఇంకా తిరుగుతూనే ఉంది. అసలు కాలు కాలితే ఎత్తుకుంటా రామ్మా అని చెప్పినా కూడా రావటం లేదు. మీరే చూసేయండి అల్లరి మొత్తం కూడా.
రా బాబా రానా దాదా ఇట్రా, చేపట్టుకో చేపట్టుకో. అబ్బా ఇది ఉండు సాయి.
బుడమ్మ ఏయ్ బుడి.
ఇంకా ఇక్కడైతే తేరు కూడా ఉందండి, మీకు అందరికీ చూపిద్దామని చెప్పేసి మేమైతే వీడియో తీస్తున్నాము. ఇవన్నీ దర్శనం చేసేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారి గుడి అయితే ఉంది. ఆ గుడి లోపలికి కూడా వెళ్ళామండి. ఇదంతా బయట ప్రదేశము ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఈశ్వరమ్మ దేవాలయం అని చెప్పేసి ఇక్కడైతే ఉందండి. అంటే స్వామివారి భార్య, అలాగే అతని పెద్ద కూతురు బిడ్డ మనవరాలు ఉంటుంది కదా, ఆమె కూడా జీవ సమాధి అయితే అయిపోయిందంట. అందుకోసమే ఆమె ఫోటో కూడా అక్కడైతే పెట్టి ఇంకా టెంకాయలు అవన్నీ కొడుతున్నాము అని చెప్పేసి అక్కడ ఉన్న పూజారమ్మ అయితే చెప్పింది. అందుకోసమే మీకు కూడా ఇన్ఫర్మేషన్ అందజేస్తున్నాను నేను. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క మనిషికి 10 రూపాయలు అయితే టికెట్ తీసుకున్నారు. ఇక్కడ బావి కూడా ఉందండి. ఆ బావిలో నీళ్లు మాత్రం అంత పచ్చంగా పాచి పట్టిపోయి ఉన్నాయి. ఈశ్వరమ్మ ధర్మవిక భవనము అని చెప్పేసి ఇక్కడ అంతా కూడా ఉంది.
అవంతా లోపల వీడియోస్, ఫొటోస్ అవేం అలౌ లేదండి, అందుకోసమే నేనేం చూపించలేకపోతున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి సమాధులు అయి ఉంటారు కదా, జీవ సమాధి, వాళ్ళందరి సమాధులన్నీ కూడా ఇక్కడే పూడ్చినట్లున్నారు. అందుకోసమే లింగాలన్నీ కూడా పెట్టేసి ఉన్నారు. ఆ తర్వాత మేము వచ్చేసి ఇక్కడ శివాలయం, అదే ఈశ్వరీ దేవి మండపం అయితే ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చాము. ఇది వచ్చేసి ఇంకా లోపల అంటే గుడికి పక్కనే అన్నదానం అయితే చేస్తూ ఉంటారు. ప్రతిరోజు వచ్చేసి 12:30 నుంచి 3 వరకు అన్నదానం అయితే పెడతారంట. అందుకోసమే మేమైతే వెళ్ళాము అన్నదానం కోసమే. ఇక్కడ ప్లేట్స్ అయితే ఉంటాయి, అవి మనమే తీసుకొని లోపలికి వెళ్ళామంటే మనకైతే భోజనం అయితే పెడతారండి. అంటే మనం మళ్ళీ పేరు కూడా రాయాలి. ఇంకా ఎవరైనా విరాళాలు ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళైతే ఇవ్వచ్చు అని చెప్పేసి వాళ్ళైతే మైక్లో చెప్తూనే ఉన్నారు. ఆ రోజు అంటే నిన్న మేము వెళ్ళినప్పుడు మామూలుగా సాంబారు, వైట్ రైస్, అలాగే ఒక పచ్చడి, రసము, మజ్జిగ ఇవన్నీ కూడా అయితే పెట్టారు. భోజనం అయితే చాలా బాగుంది. ఇంకా ఎవరైనా వెళ్ళకుండా ఉంటే అక్కడికైతే వెళ్ళండి ఒక్కసారి. ఇంకా హ్యాండ్ వాష్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా ఉన్నాయి. మేమైతే ఇంకా తినడానికి లోపలికైతే వెళ్తున్నామండి. చూసారు కదా, జనాలందరూ కూడా ఇప్పుడిప్పుడు మాత్రమే వస్తున్నారు. ఎందుకంటే మేము కరెక్ట్గా 12:30 కల్లా మాకు దర్శనాలు అన్నీ అయిపోయాయి కాబట్టి ఇంకా తినడానికి లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ కూర్చొని తినే ఫెసిలిటీ కూడా ఉందండి, అందరూ కూర్చోవచ్చు చూడండి. ఇంకా అందరం కూడా అక్కడే కూర్చొని తినేసాము. ఇంకా మాధవి కూడా కొంచెం అయితే పెట్టేశాము. మేమైతే చిత్రాన్నం తీసుకొని వెళ్ళాము, కానీ అక్కడ ఏం పెడతారో ఒకసారి తిందామని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత మేమైతే బ్రహ్మంగారి ఇల్లు అయితే ఉంటుంది కదా, పాత ఇల్లు, అది చూడాలని చెప్పేసి మేమైతే వెళ్తున్నామండి. ఇది వెళ్ళేదానికి రూట్ అయితే చూడండి, మీరు కూడా అర్థమవుతుంది మీకు.
వాడు ఎప్పుడు వచ్చిండు ఫస్ట్ టైం?
ఇది కూడా దేవాలయం.
ఓకే. ఇదన్నా నీ కూతురు హెల్త్ ఇన్సూరెన్స్.
ఇక ఫైనల్గా అయితే అక్కడికి చేరిపోయాము. ఇక్కడ కూడా అన్ని పటాలు ఇవన్నీ అయితే పెట్టున్నారండి. ఇక్కడికి మాత్రం ఎవరు అలౌ అయితే లేదు, ఎందుకంటే వర్షాల కారణంగా అంత గోడలన్నీ కూడా కూలిపోయాయంట. అందుకోసమే బీగాలు అయితే వేసేసి ఉన్నారు. చుట్టూ మాత్రం పారిగోడ అయితే కట్టున్నారండి. ఇక్కడికి వస్తే మాత్రమే అర్థమవుతుంది, ఎందుకంటే లోపలికి పంపించవచ్చు కదా అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ పాత ఇల్లు అవ్వటంతో అన్నీ కూలిపోయాయి. మనం ఒకవేళ వెళ్ళినా కూడా ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం అయితే చాలా ఉందండి. అందుకోసమే వెళ్ళకూడదు అని చెప్పేసి బీగాలు అయితే వేశారు. ఇక్కడ కూడా రాసి పెట్టున్నారు చూడండి. అంటే వస్తారు కదా చాలామంది చూడాలని చెప్పేసి ఆత్రంగా, ఎందుకు ఏంటి అని చెప్పేసి వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా గోడకైతే రాసి పెట్టున్నారు. దీని పక్కనే వచ్చేసి శ్రీ రాముల గుడి అయితే పక్కనే కడుతున్నారు కొత్తగా. అక్కడైతే ఒక్కొక్క మనిషికి 10 రూపాయలు అయితే టికెట్ తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి వీరబ్రహ్మేంద్ర స్వామి కూర్చొని తపస్సు అయితే చేస్తూ ఉంటారంట. అది ప్లేస్ ఇది, అందుకోసమే ఫోటో అయితే పెట్టున్నారు.
చాలా బాగా అయితే కడుతున్నారండి. అంతా కూడా కొత్తగా కడుతున్నారు కాబట్టి చాలా బాగుంది. ఇక్కడ మాత్రం పట్టడం లేదు మనుషులు, అందుకోసమే ఇలాగైతే వెళ్తున్నాము. ఇక్కడ పైకి వెళ్ళిన తరువాత మనం చూస్తే మనకైతే క్లారిటీగా అర్థమవుతుందండి లోపల ఏమేమి ఉన్నాయి, ఏమేమి పడిపోయాయి అని చెప్పేసి. బ్రహ్మంగారి ఇల్లు అయితే ఇతను ఇక్కడ ఈ ఇంట్లో ఉండేవాళ్ళంట, కానీ గుడి దగ్గరికి వెళ్ళి జీవ సమాధి అయిపోయినారు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. నాకు తెలిసినంత మాత్రాన నేనైతే చెప్తున్నాను. మళ్ళీ ఇది రాంగ్ అక్క, అదక్క, ఇదక్క అని చెప్పేసి కామెంట్స్ చేసేవాళ్ళు చాలామంది అయితే ఉంటారు కదా, అందుకోసమే చెప్తున్నాను. ఇక్కడ గేట్ అయితే తీసుకొని మనమే లోపలికైతే వెళ్ళి దర్శనం అయితే చేసేసుకోవచ్చు. ఎవరు కూడా లేరండి ఇక్కడ, అందుకోసమే మేమైతే వెళ్ళాము. ఇంకా మా చరణ్ అయితే స్వాముల వారికి పంచ కట్టారు, అమ్మవారికి చీర కట్టారు అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. చూడండి, ఇంకా ఇక్కడైతే మేమైతే పైకి వెళ్ళిన తర్వాత క్లారిటీగా చూపిస్తున్నాము. ఇక్కడ వచ్చేసి బావి కూడా ఉందండి. అంటే అప్పుడు ఆ కాలంలో అత్యవసరాల కోసం జింక కొమ్ముతో బావి అయితే తవ్వుకొని ఆ వాటర్ అయితే యూజ్ చేసుకునే వాళ్ళంట. అందుకోసమే జింక కొమ్ముతో బావి అయితే తవ్వుకున్నారంట. ఇక్కడ చూస్తే మీకు ఫ్యాన్ కూడా కనిపిస్తుందండి. ఇది మొత్తానికి ఇల్లు. ఇంకా మేము అవన్నీ చూసుకున్న తర్వాత బ్రహ్మసాగరం అని చెప్పేసి డ్యామ్ అయితే ఉందంట దగ్గరలోనే. అందుకోసమే మేమైతే ఆటో మాట్లాడుకొని అక్కడ నుంచి అయితే వెళ్ళిపోయాము. 1 to 1.5 kilometre అయితే ఉండొచ్చు అని చెప్పేసి ఆటో అతనైతే చెప్పారు. రూట్ చూడండి ఎలా ఉందో.
ఆహా, ఇది మీరు ఫోన్ ఇటు చెప్తా.
ఇదంతా కొండ మాదిరి తయారైంది. కోతులు పట్టేసి కోతులు పట్టి
పనిలో ఉండండి. మాట్లాడు, రెండు మాటలు మాట్లాడు.
గుట్టెక్కాలి, గడ్డెక్కాలి.
అందరం వచ్చినాము.
నాలుగు
మేము తీసుకుంటాం ఫోటోలు.
అంతే,
ఫోటో తీయాలి.
మనం అందరికి చూపించాలి కదా జనాలకు.
నాన్న కన్నా చూపియాలి. పోకు గుని పోయింది.
ఇక ఫైనల్గా మేమైతే వాటర్ దగ్గరికి వచ్చేసామండి. ఇది వచ్చేసి ఒక డ్యాము, బ్రహ్మసాగరం అని చెప్పేసి డ్యామ్ అయితే దీని పేరంట. అందుకోసమే చూద్దామని చెప్పేసి వచ్చాము. ఇక్కడైతే వాటర్ చిన్నపాటి సముద్రం లాగైతే ఉందండి. ఎక్కడ చూసినా ఈ సంవత్సరం వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి వాటర్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా కిందికి వెళ్ళడానికి స్కోప్ ఉంది కాబట్టి ఇంకా మేమైతే కిందికి వెళ్ళాము వాటర్ చూడడానికి. ఇక్కడ లోతు చూడండి, 213 అడుగులు లోతు అయితే ఉన్నాయంట. ఈ వాటరు చూస్తే చూసినంత అయితే ఉంది, కళ్ళు తిరిగిపోతున్నాయండి ఇన్ని వాటర్ ఒకేసారి చూస్తూ ఉంటే. అన్నీ కూడా ఊర్లలోకి సప్లై అవుతూ ఉంటాయంట ఈ వాటర్ అన్నీ కూడా. ఇంకా మేమైతే వాటర్ అవన్నీ చూసేసుకొని ఇంకా కొన్ని ఫొటోస్ కూడా తీసుకొని, ఫొటోస్ మ్యాండేటరీ కదా ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇంకా మేమైతే స్టెప్స్ ఎక్కి పైకైతే వచ్చేస్తున్నాం. కోతులు అయితే చాలా దండిగా ఉన్నాయండి. ఇంకా మేమైతే చిత్రాన్నం తీసుకొని వెళ్ళాం కాబట్టి కోతులకైతే పెట్టేసాం. వాటర్ సౌండ్ చూడండి ఎలా ఉన్నాయో.
అంత లేరు.
సోమేశ్వరం చిన్నది. అట దిగొచ్చు కదా మళ్ళా. యో అదేంది కొంగ, అదే అంత ఉందా?
దొరకదు లేదా? మొన్న వచ్చినది.